వాగ్దేవి వనితా క్లబ్ కరీంనగర్ ఆధ్వర్యంలో మహిళా డిగ్రీ కళాశాలలో నిర్వహించిన ఉమెన్ ఎంపవర్మెంట్లో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి సరస్వతి మాట్లాడుతూ మహిళలు ప్రేమ పేరుతో మోసపోవద్దని, సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలని అన్నారు. మంచి పౌష్టికాహారంతో శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవాలని కోరారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి వరలక్ష్మి మాట్లాడుతూ కలకత్తా వైద్య విద్యార్థిని సంఘటన గురించి ప్రస్తావిస్తూ మహిళలు తమపై తమకు నమ్మకం ఉండాలని, పరిసరాలు అనుకూలంగా లేని చోట్ల అవసరమైతే ఉద్యోగాన్ని మానేసి మరొక ఉద్యోగానికి వెళ్ళడానికి వెనకాడొద్దని కోరారు.
ఓకేనా? పాఠం గుణపాఠం ఏంటంటే ఇద్దరు ఇద్దరు ఉంటారు, ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఇద్దరు అన్నదమ్ములలో ఒకే ఒకే కుటుంబం, ఒకే తండ్రి, ఒకే ఫ్యామిలీలో ఇద్దరు అన్న సొంత అన్నదమ్ములు ఉంటారు. ఒకడు తాగుబోతు, ఒకడు ప్రయోజకుడు. ఒకడు తాగుబోతు, ఒకడు ప్రయోజకుడు. ప్రయోజకుడు అంటే మంచిగా ఎదిగి మంచి స్థానంలో ఉన్నవాడిని ప్రయోజకుడు అంటారు. తాగుబోతున్న ఒక ప్రశ్న వేశారు, నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు అని అడిగారు. తాగుబోతుని ఏమడిగినాము? నువ్వు ఎందుకు ఇలా తయారంటే వాడు ఏమన్నాడు? అంతా మా నాన్న వల్లనే, అంతా మా నాన్న వల్లనే. మా నాన్న తాగుబోతు, ఎప్పుడు తాగి మమ్మల్ని కొట్టేవాడు, మమ్మల్ని ఎప్పుడు పట్టించుకోలేదు, ఎప్పుడు ఏదో ఒక నేరం చేసి జైలుకి వెళ్ళేవాడు, అందుకే ఇలా తయారయ్యాడు. ఏం చెప్పాడు? మొత్తం మా నాన్న వల్లనే, తాగుబోతూ, ఎప్పుడు తాగేవాడు, మమ్మల్ని పట్టించుకోలేదు, కొట్టేవాడు, ఏదో ఒక నేరం చేసి.
ఎన్నుకోండి. కాకపోతే మన ఫ్యామిలీని కూడా చూసుకోండి. మనం మంచి రంగంలోకి ఎదిగి మన ఫ్యామిలీ ఆర్థికంగా ఎదిగామంటే వాళ్ళని చూసుకుంటూ మనం చదువుకుంటూ మనం ఉద్యోగాలకు వెళ్తూ ఫ్యామిలీని కూడా చూసుకోండి. అట్లాగే ఇంకొక విషయం ఏంటంటే మనని ప్రేమలో పడేస్తారు, అదొక్కటి మటుకు మీ ఆడపిల్లలు ఆలోచించుకోండి. ఎవడు ఎటువంటి వాడు ఏంటి అనేది కొంచెం చూసుకోండి. ఎవరో ఏదో మాట్లాడారని వాళ్ళతో వెళ్ళిపోకండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొన్న కలకత్తాలో డాక్టర్ విషయం మీరు చూస్తున్నారు కదా, ఆమె డాక్టర్ అయ్యుండి కూడా ఆమె పరిస్థితి చూడండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.